చదువుకొని జాగ్రత్తగా వినాలి కూడా, లేకపోతే మనకు దాని సంగతులు మనం గ్రహించలేము. కాబట్టి జాగ్రత్త. యోహాను సువార్త, నా అంతట నేను ఏమీ చేయలేను, నేను వినున్నట్లుగా తీర్పు తీర్చుచున్నాను. ఈ మాట యేసు ప్రభు పైన చెప్పాడు చూడండి. ఇరవై రెండో వచనం చదవండి.
తండ్రి ఎవనికి ఎవనికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని గనపరచునట్లుగా అందరిలో కుమారుని గనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు.
అది ఇప్పుడు తీర్పు తీర్చే అధికారం ఎవరికి ఉంది? కుమారునికి ఉంది. విశ్వాసులకు తీర్పు కానీ నమ్మని వాళ్లకు తీర్పు కానీ రెండు కూడా యేసు ప్రభువే చేస్తాడు. విశ్వాసులకు తీర్పు క్రీస్తు న్యాయపీఠం ఎదుట, నమ్మని వారికి తీర్పు, అమ్మ వింటున్నావా? నమ్మని వారికి తీర్పు ధవళ సింహాసనము దగ్గర. నేను రెండు సార్లు చెప్పలేను, ఒకసారి చెప్తాను చిన్నగా, అదే మీరు గ్రహించ జాగ్రత్తగా గమనించండి. అన్య మనస్కుగా అన్య మనస్కురముగా ఉంటే అది మీకు అర్థం కాదు. మళ్ళీ చెప్తున్నా ఈ మాట, యేసు ప్రభు తీర్పు తీర్చడానికి తండ్రి అయిన దేవుడు అధికారం ఇచ్చాడు. ఆయన విశ్వాసులకు తీర్పు తీరుస్తాడు క్రీస్తు న్యాయపీఠం ఎదుట, అవిశ్వాసులకు తీర్పు తీరుస్తాడు ధవళ సింహాసనమున. కాబట్టి ఈ అధికారం ఎవరిచ్చారంటే తండ్రే ఇచ్చాడని మనం చదువుకున్నాం. ఇరవై ఏడో వచనం కూడా చదవండి, ఐదు ఇరవై ఏడు.
మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారం అనుగ్రహించెను.
రెండు సార్లు వచ్చింది. ఇప్పుడు తీర్పు తీర్చే అధికారము తండ్రి కుమారుడికి అధికారం ఇచ్చాడు, తీర్పు తీర్చే అధికారం ఇచ్చాడు. పైన మనం రాత్రి మీరెవరు రాలేదు కావాలి, కొంతమంది వచ్చారు. చనిపోయిన వాళ్ళని తండ్రి లేపుతాడు, కుమారుడు కూడా తనకిష్టమైన వారిని లేపటానికి అధికారం ఇచ్చాడు తండ్రి. ఇప్పుడు రెండు అధికారాలు చూసాం. ఒకటి తీర్పు తీర్చే అధికారం ఉంది, తీర్పు తీర్చే అధికారం ఉంది. రెండోది
చనిపోయిన వారిని లేపాడు.
చనిపోయిన వారిని తనకిష్టమైన వారిని లేపటానికి కూడా ఆయనకు అధికారము ఉంది. అది రాత్రి చెప్పుకున్నాం మనం. ఏమని? సమాధుల దగ్గరకు వెళ్ళాడు యేసు ప్రభు. అన్ని సమాధులు మూసి ఉండయి. లాజరు సమాధి దగ్గరికి వెళ్ళి లాజర్ను మాత్రమే లేపాడు, అందరిని లేపల. తనకిష్టమైన వారిని లేపాడు. తండ్రి తనకిష్టమైన వారిని లేపినట్టుగా యేసు ప్రభు కూడా తనకిష్టమైన వారిని లేపుతాడు. ము అదే నా అంతటా నేను ఏమీ చేయలేను, నేను వినున్నట్లుగా తీర్పు తీర్చుతున్నాను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమనే చేయకూడదు కానీ నా ఇష్ట ప్రకారము చేయకూడను కనుక నా తీర్పు న్యాయమైనది. నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొనిన వేళ నా సాక్ష్యము సత్యము కాదు. ఎవరిని గూర్చి వాళ్ళు చెప్పుకోవటం కాదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నిన్ను గూర్చి ఎవరు చెప్పాలా? వేరే వాళ్ళు చెప్పాలా అమ్మాయి మంచిదని. నేను మంచిదాన్ని అని చెప్తే అది చెప్పకూడదు. నిన్ను గూర్చి వేరే వాళ్ళు మంచిది అని చెప్పాలా, లేదా చెడ్డది అని చెప్పాలా. అది సాక్ష్యం అంటే. నన్ను గూర్చి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు. నన్ను గూర్చి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు, ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. ఎవరు చెప్పండి? ఎవరు చెప్పండి? మళ్ళీ నన్ను గూర్చి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు, ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. చెప్పరే. బళ్ళు పెదాల మీద మాట్లాడుకున్నట్టే మాట్లాడితే బయటికి రావాలా? మనం అంటా ఉంటాం కదా బళ్ళు, మనం బళ్ళు అట్ట అట్ట అన్నట్టు కాదు. చెప్పండి ఏదో ఒకటి. నన్ను సాక్ష్యమి నన్ను గూర్చి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడంటే ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన అన్నప్పుడే మనకు అర్థమైంది. రెండో మాటలో ఆయన నన్ను గూర్చి సాక్ష్యం సత్యమని ఎరుగుదురు. మీరు యోహాను నొద్దకు కొందరిని పంపితిరి. యోహాను నొద్దకు కొందరిని పంపితిరి. యోహాను అంటే ఇక్కడ ప్రభువు చెప్పే యోహాను ఎవరంటే బాప్తిస్మమిచ్చు యోహాను. అతడు సత్యమునకు సాక్ష్యం ఇచ్చాను. అతడు సత్యమునకు సాక్ష్యం ఇచ్చాను. సత్యం ఎవరు?
యేసు ప్రభువే సత్యం. సత్యమునకు సాక్ష్యం ఇచ్చాను. నేను మనుషుల వల్ల సాక్ష్యం అంగీకరింపను కానీ మీరు రక్షింపబడవలనని ఈ మాటలు చెప్పుతున్నాను. ఎవరిని గూర్చి ప్రభు మాట్లాడుతున్నాడు? యూదులను గూర్చి మాట్లాడుతున్నాడు. నేను మనుషుల వల్ల సాక్ష్యం అంగీకరింపను కానీ మీరు రక్షింపబడాలని. చూసారా, ప్రభు ఉద్దేశం ఏంటంటే యూదులైన వారు కూడా రక్షింపబడాల. రక్షింపబడాలని వాక్యములు ఎక్కడుందంటారు కొంత కొన్ని సావాసాల వాళ్ళు. ఇది ఇక్కడ లేదు. మీరు రక్షింపబడవలనని తీతు పత్రిక. రక్షింపబడాలన్న మాట రెండు సార్లు మనకు వస్తుంది. తీతు పత్రిక మూడవ అధ్యాయం ఐదో వచనం.
మనము నీతిని అనుసరించి
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక
తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన
తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయటం ద్వారాను మనలను మనలను రక్షించను.
పరిశుద్ధాత్మ మనకు నూతన రక్షించెను. రక్షించెను.
రక్షించబడ్డాం మనం. రక్షణ ఇక్కడ లేదు పరలోకంలో అంటారు కొన్ని సావాసాల వాళ్ళు. ఇది ఇదే ఈ మాట ఏం చేయాలి మరి మనం? కాబట్టి మీరు రక్షింపబడవలనని ఈ మాటలు చెప్పుతున్నాను. అతడు ప్రజ్వలించుతూ ప్రకాశించుతున్న దీపమై ఉండెను. మీ బైబిల్లో ఏముందో చదవండి.
అతడు మండుచు ప్రకాశించు మండుచు.
అతడు ప్రజ్వలించుతూ అంటే మండటమే, మండుతూ వెలుగుతున్న దీపమై ఉన్నదని ఉంది కదా అది. అంటే దాన్ని కొద్దిగా దాని గ్రావిటీ తగ్గించి మనకు అర్థమయ్యే భాషలో రాశాడు. నా బైబిల్ ఏముందంటే అతడు ప్రజ్వలించుతూ ప్రకాశించుతున్న దీపమై ఉండెను. ప్రజ్వలించుతూ ప్రకాశించుతున్న దీపం. ఇది బాగా ఇది పటుత్వం ఉంది ఈ మాటలో. మీ బైబిల్కి వచ్చేలేకే చాలా పడిపోయింది తర్జుమాలో. మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలం ఆనందించుటకు ఇష్టపడితే నెరవేర్చుటకై తండ్రి ఏ నెరవేర్చుటకై తండ్రి ఏ నేను నెరవేర్చుటకై నేను నెరవేర్చుటకంటే నేను చేయటానికి తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో. ఈ తిప్పటంతో సరిపోతుంది మీ పని. ఒక చోట ఒకసారి పెట్టి దాన్ని అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు. అది ఏమన్నా, చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. అంటే మనం చేసే పనులే మనం చేసే పనులే మనల్ని గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి. సహోదరులారా, సహోదరులారా, మనం చేసే పనులు మనల్ని గూర్చి సాక్ష్యం ఇస్తాయి తెలుసా? సాక్ష్యం ఇస్తాయి తెలుసా? మన పనులే మనల్ని గురించి సాక్ష్యం ఇస్తాయి. కొన్నిసార్లు జ్ఞాపకం వస్తుంది కానీ చెప్పకూడదని ఆపాను, ఆపుతున్నాను నేను. సరే, కాబట్టి మన క్రియలు ఏం చేస్తాయంటే మనల్ని గూర్చి సాక్ష్యం ఇస్తాయి. నేను ఎటువంటి వాడినంటే నా క్రియలే సాక్ష్యం ఇస్తాయి. నేను ఎటువంటి వాడిని, నీ క్రియలే సాక్ష్యం ఇస్తాయి. మరియు నన్ను పంపిన తండ్రి నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన శబ్దము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఏ కాలమందైనను ఆయన శబ్దము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. అట్లయితే ఆదాము కనపడ్డవాడెవరు? యేసు ప్రభువే. ఆదాము కనపడ్డవాడెవరు? యేసు ప్రభువే. మోషే కనపడ్డవాడు యేసు ప్రభువే. ఈ బట్టి మనం బైబిల్ గ్రంథం మొత్తాన్ని మనం చూసుకోవచ్చు. ఏ కాలమందైనను ఆయన శబ్దము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఆయన ఎవని పంపానో ఆయనను మీరు నమ్మలేదు కనుక మీలో ఆయన వాక్యం నిలిచి ఉండలేదు. యేసు ప్రభు నమ్మకపోతే యేసు ప్రభు నమ్మకపోతే ఆయన వాక్యం మనలో ఉండదు. యేసు ప్రభు నమ్మితే ఆ వాక్యం మనలో ఉంటుంది. ఎందుకంటే వాక్యం చేత దేవుడు నడిపిస్తాడు మనల్ని. అమ్మా, దేని ద్వారా? వాక్యము ద్వారా నడిపిస్తాడు. రాకడ ధ్వని అనే ఒక టీవీ ఛానల్ ఉంది, మీకు తెలుసా? విన్నారా మీరు? ఆయన పేరు ఐజయ్య గారు. ఐజయ్య, కళ్ళు లేవు, కళ్ళు లేవు.
ఐజయ్ గారు, బిట్రగుంట ఐజయ్ గారు, ఆయన ఏమంటాడు తెలుసా? మనం వాక్యంలో గుండా పోతాం పోదాం అంటాడు. ఎట్లంట? వాక్యములో గుండా పోదాం అంటాడు. వాక్యానికి పక్కకు పోకూడదు, వాక్యములో గుండా పోదాం అంటాడు. అందువల్లనే మన బ్రదర్ సహవాసంలో ఉన్న వా భక్తులు చెప్పే వాక్యం వేరు, వేరే సహవాసంలో చెప్పే వాక్యం వేరు. మొన్న ఒక చోట నేను వెళ్ళాను, ఆయన అవకాశం ఇచ్చాను. ఆయన మన సహవాసం కాదు. ఒక వాక్యం చదివించాడు. ఇది